ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చిన పరిస్థితి, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదించింది. సో స్టేట్స్కి అధికారం ఇస్తామని చెప్పింది సార్. మాదిగలకు ఏడు శాతం, అదేవిధంగా మాలలకు ఆరు శాతం అని చెప్పేసి మనకు వస్తున్న సమాచారం. ఏంటి సార్, ఏం చెప్తారు?
ఇది బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనలకి ఇట్లాంటి తీర్పులే కారణమవుతాయి.
ఓకే.
ఇది చాలా తప్పు తీర్పు. ఇది చాలా అంటే చాలా తప్పు తీర్పు. ఇవాళ సుప్రీంకోర్టు అంటే గౌరవం ఉంది, వాళ్ళు ఏ ఆర్డర్స్ పాస్ చేసినా మనం అమలుపరచాల్సిందే. కానీ సాంకేతికంగా లేదా న్యాయపరంగా అందులో తప్పు లేవా అంటేనేమో పూర్తిగా తప్పది. ఎట్లా అంటే నేను చెప్తున్నాను, భారత రాజ్యాంగం మొత్తం కూడా మీకు మీకు ఏం చెప్తుంది? We the people of India having solemnly resolved to constitute India into a sovereign democratic republic. భారత ప్రజలు ఏమని నిర్ణయించుకున్నారు? భారతదేశాన్ని సోవరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్. ఇది మాత్రమే భారతదేశపు బేసిక్ స్ట్రక్చర్. ఆ స్ట్రక్చర్ నుంచి మనం ఆశించే ఫలితాలు ఏంటి అంటే జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అన్నప్పుడు ఏంటంటే equality of opportunity and of status, హోదాలో సమానము, తర్వాత ఉద్యోగ అవకాశాలలో సమానం. దీనిని పరిపుష్టం చేయడానికి మీకు ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు వస్తాయి. పద్నాలుగు మీ చట్టం ముందు అందరూ సమానులే, పదిహేను అంటేనేమో హోదాలో అందరూ సమానమే, పదహారు అంటేనేమో ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరూ సమానంగానే పొందాలి. ఈ మాట చెప్పడం కోసం రాజ్యాంగం వాడిన భాష ఏంటో తెలుసండి? The state shall not. దేంతో మొదలవుతుంది అంటే షల్ not అంటే పాజిటివ్ ప్రొహిబిషన్, నిషేధించిందనమాట. ఏమిటి నిషేధించింది? Shall not discriminate people, citizens based on caste, community, creed, region and religion and place of birth. వీళ్ళు పుట్టిన ప్లేస్ బట్టిన కానీ, క్యాస్ట్ కానీ, కమ్యూనిటీ కానీ, రీజియన్ కానీ, రిలీజియన్ కానీ, సెక్స్ను కానీ దీన్ని బట్టి ప్రజలను విభజించడానికి వీలు లేదు, వీలు లేదు. పద్నాలుగులోనూ అదే షల్ not, పదిహేనులో కూడా షల్ not, పదహారులో షల్ not. అందులో అన్ని షల్ not రాసినా కూడా అది అర్థం చేసుకోకుండా భారత ప్రజలు లేదు లేదు మేము క్యాస్ట్ పరంగా విభజిస్తామని అంటే రాజ్యాంగాన్ని తుంగలో దొక్కినట్టే. కానీ తుంగలో దొక్కింది దుర్బుద్ధితోనా, లేకపోతే ఇంగ్లీష్ సరిగ్గా రాకనా, లేకపోతే సరిగా అర్థం అవ్వకనా, ఇది ఏదైనా అయ్యి ఉండొచ్చు. కానీ అది చదివిన మనిషిగా నేను చెప్తున్నాను కదా, అంటే భారతదేశంలో రిజర్వేషన్స్ కులం పేరుతోటి ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు కింద చట్టసభలలో మాత్రమే ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ అన్న పేరుతోటి. ఎస్సీ అంటే ఏంటి? కులం పేరు కాదు, అది కులాల సమూహం యొక్క పేరు. ఎస్టీ అంటే కూడా ఒక కులం కాదు, అనేక కులాల సమూహం యొక్క పేరు అది.
ఆ సమూహంలో మీరు ఎవరికి రిజర్వేషన్ ఇచ్చినా కూడా ఈ ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై రెండు సాటిస్ఫై అయిపోతాయి. కానీ ఉద్యోగాల్లోకి వచ్చేసరికి ఏంటంటే అలా ఉందా ఎవరినన్నా చూపించమనండి, ఎంత దుర్మార్గం కాకపోతే. ఉద్యోగాల్లో రిజర్వేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ అన్న వర్డ్ ఎక్కడన్నా ఉందా? నో. షల్ not discriminate అనే ఉంది. దానికి మినహాయింపు ఎక్కడిస్తారంటే ఆర్టికల్ పదహారు నాలుగులో ఉంటుంది. పదహారు నాలుగులో ఏంటి దాని మతలబ్ అంటేనేమో, ఏ కులమైనా సరే ప్రభుత్వ ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదని ప్రభుత్వం భావిస్తే వారికి రిజర్వేషన్స్ కల్పించవచ్చు అని ఉంది. అంటే అర్థం మీరు అర్థం చేసుకోవాలి కదంటే, షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఈ రెండు కూడా ఏమో బై బర్త్ వస్తాయి. అంతే తప్పితే ఈ ఉద్యోగాలలో రిజర్వేషన్స్ ఎవరైతే ఏ కులానికైతే ప్రభు సరైన ప్రాతినిధ్యం లేదో వాళ్ళు బీసీ లిస్టులో ఉంటారు. అంతేగాని పుట్టుక చేత గౌడ, కాపు, కమ్మరి వచ్చినంత మాత్రాన బీసీలు అవ్వరు. ఇవి బై బర్త్ రావు. మీకు ఆ ఉద్యోగాల్లో తగినంత ప్రాతినిధ్యం పొందకపోతే ప్రస్తుతం మీరు బీసీ లిస్టులో ఉంటారు. ఈ బీసీ లిస్టులో ఎవరుంటారు? ఎస్సీలో ఉన్నటువంటి మాల, మాదిగ వగైరా అనేకం ఉన్నాయి కదా, వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళు ఎస్సీ అన్న పేరుతో ఉండరు, ఒక్కొక్క వ్యక్తిగత కులం పేరుతో ఉంటారు. ఏదో కొన్ని రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉంటే బహుశా రెడ్డి ఉండొచ్చు, కమ్మ ఉండొచ్చు, బ్రాహ్మణ కూడా ఉండొచ్చు.
ఓకే.
ఇవి ఏంటంటే ఇవి రాష్ట్రాల పరిధిలోనే ఉంటాయి అన్నమాట. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి దగ్గర నుంచి ఉంటాయి. ఈ లిస్టులో ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక కులం తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదని భావించాం, వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చాం. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి కింద ఏంటంటే వీటిని ఎప్పటికప్పుడు మళ్ళీ రివ్యూ చేయాలి. రివ్యూ చేసి పర్లేదు కొంచెం పైకి వచ్చింది అనుకుంటే ఈ కులాన్ని బయటపెట్టి కొత్త కులాన్ని ఇందులో చేర్చాలి. ఇందులో చేర్చటం వల్ల వాళ్ళు బీసీ అవుతారు తప్పితే గౌడ అంటే బీసీ కాదు. గౌడలు ఎప్పుడు బీసీ లిస్టులో ఉంటుంది? బీసీ లిస్ట్ అంటే ఏంటి? ఇందులో చేరినప్పుడు గౌడ బీసీ అవుతాడు. ఇందులోంచి తీసేసామనుకోండి బీసీ అనేది లేదు. అంటే రాజ్యాంగం ప్రకారంగా మూడే జాతులండి, scheduled caste, scheduled tribes, others.
ఓకే.
అంతేగాని బీసీ అనేది కులం ద్వారా రాదు. కులం ద్వారా డిస్క్రిమినేట్ చేయవద్దు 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 అని చెబితే మేము అలాగే చేస్తామంటే ఇది హారిబుల్ అనమాట. నేను చెప్తున్నాను, నేను రాజ్యాంగం మీద పుస్తకం రాసిన వాడిగా చెప్తున్నాను నేను. ఇదేంటి దేశంలో ఏమవుతుంది ఇప్పుడు? రిజర్ రీజనబుల్ కూడా ఎవడైనా క్వశ్చన్ చేస్తాడు, ఏమండి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, ఏంటి సార్ మాకు హక్కులు లేవంటారు, ఒకడు ఎక్కువ అంటారు, ఒకడు తక్కువ అంటారు. ఈ అసమానతలు ఉంటే దేశంలో రాజ్యాంగంలో అంబేద్కర్ ఇట్లాంటివి రావద్దని ఏం చేశాడు? సౌభ్రాతృత్వం అన్నాడు, ఇండివిజువల్ డిగ్నిటీని కాపాడాలన్నాడు. తర్వాత యూనిటీ అన్న వర్డ్ వాడాడు. యూనిటీ అంటే ఎంతమందికి అర్థం తెలుసు అనేది కొద్దిగా ఆలోచించుకోవాలి బుర్రబెట్టి. తర్వాత ఇంటిగ్రిటీ అన్నమాట ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే ఇప్పుడు పెట్టారు. కానీ యూనిటీ అంటే నెహ్రూ గారు ఉన్నప్పుడే.
నెహ్రూ లేరు. సిక్స్టీ నైన్ అంటే ఇందిరాగాంధీ గారే. యూనిటీ అంటే ఏంటి, ఇంటిగ్రిటీ అంటే ఏంటి? యూనిటీ అంటేనేమో మానసిక ఐక్యత, ఇంటిగ్రిటీ అంటేనేమో భౌతిక ఐక్యత. దేశంలో ఉన్న ఏ భూభాగం కూడా పోవటానికి వీలు లేదు అనే దాని పేరు ఇంటిగ్రిటీ అంటాం.
అది.
యూనిటీ అంటేనేమో అందరి మధ్య భావ సారూప్యత ఉండాలి. తర్వాత ఫ్రాటర్నిటీ అంటే సౌభ్రాతృత్వం ఉండాలి. ఇంత ఉండాలనే ఉదాత్తమైన ఆశయాలతో రాసుకొని ఇవాళ దేశం కుల మతాల విద్వేషాలతో రగిలిపోతున్నది. ఇవాళ కులాలు కులాలు కొట్లాడుతున్నాయి, మతాలు మతాలు కొట్లాడుతున్నాయి. ఇవి ఇంత అసమర్థత ఎక్కడి నుంచి వచ్చింది? మొదటి మీకు ఎపిసోడ్లోనే చెప్పాను, పాలకుల అసమర్థత. దేశ సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితులని అర్థం చేసుకోలేక గ్యాంగులను తయారు చేసుకోవటం కోసం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఒక వర్గాన్ని తమ పక్షాన ఉంచుకోవడం అనేది దాన్నే రాజకీయంగా అనుసరిస్తున్నారు. భారతదేశంలో కానీ, పాకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, మయన్మార్లో ఇదే జరుగుతున్నది. ఇప్పుడు మీకు పాకిస్తాన్లో చూడండి, ప్రధానమంత్రి బతికి పట్టగట్టినోడు ఎవడు లేడు ఇంతవరకు. ఎవరినైనా ఉరితీయటమా, లేకపోతే బాంబు పెట్టి పేల్చడమా, లేకపోతే ఎవరు మళ్ళీ చేసే సాక్షాత్తు తర్వాత అధికారంలోకి వచ్చినోడు. అదే పని మీకు మయన్మార్లో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది, షేక్ ముజిబీర్ రెహమాన్ సంగతి జరిగింది, శ్రీలంకలో ఆవిడ జరిగింది. ఈ మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా ఇది జరుగుతున్నది. మీరు చుట్టూ వేడిగా ఉంటే మీరు లోపల కూల్గా ఉంటానంటే కుదరదు, మీకు కూడా వ్యాపిస్తుంది అది. అట్లాగే ఏంటంటే ఇప్పుడు మయన్మార్లో గొడవలు జరుగుతుంటే ఉంది, వాళ్ళందరూ భారతదేశంలోకి వచ్చి చొరబడుతున్నారు, రోహింగ్యాలు అంటున్నారు. రేపు పొద్దున బంగ్లాదేశ్లో ఇదే అల్లర్లు ఉంటే బంగ్లాదేశ్ నుంచి కూడా ఇందులోకే వచ్చి చేరతారు. శ్రీలంకలో బతకలేని పరిస్థితులు ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడే చేరతారు. పాకిస్తాన్ నుంచి టెర్రరిజం క్రియేట్ చేయడం కోసం వచ్చి ఇక్కడే ఉంటున్నారు. ఇది అనేసరికి ఏంటంటే భారతదేశం అనేది ఎవ్రీబడీస్ ల్యాండ్ అయింది. ఈ దేశం మీద ప్రేమ చాలామందికి ఉండదు. కొంతమందికి ఉంటుంది, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటుంది, కొంతమందికి యూరోప్ దేశాల మీద ప్రేమ ఉంటుంది, కొంతమందికి ఏమో ఇది నన్ను సమానత్వం లేదంటున్నారు, నాకు హక్కులు లేవు అంటున్నారు, నేను పేదరికంతో సస్తున్నాను, ఈ దేశం మీద ఎందుకుంటుంది నాకు ప్రేమ, ఎడిపోతే నాకెందుకు, అవకాశం దొరికితే అమెరికా పోయి బతుకుతా. ఈ దేశంలో ఉంటే ఇవాళ బంగ్లాదేశ్లో జరిగిన పరిస్థితులు ఇక్కడ రావని అనుకుంటున్నారా? అంతకన్నా వంద రెట్ల ఉధృతితో వస్తాయి ఇక్కడ. పెద్ద దేశం కాబట్టి ఎక్కువ రోజులు భరిస్తున్నది. అంటే ఎంత ఎత్తుకు పోతే అంత ఎత్తు నుంచి ఇంక కింద పడుతుంది. అందువల్ల ఇక్కడ కూడా ఆ పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ప్రజల మనసులు ఎప్పుడు కూడా ఏదో ఒక పేరుతో కొట్లాడే నేచర్ ఉంటుంది.
ఓకే.
కానీ దాన్ని తగిన విధంగా దాన్ని మేనేజ్ చేయలేని ప్రభుత్వాల అసమర్థత రేపు పొద్దున ప్రజలకు ప్రాణాంతకం అవుతుంది, అనుమానం లేదు ఇది.